శ్రీశైల మహాక్షేత్ర విశ్వబ్రాహ్మణ నిత్య అన్నదాన సమాజం రూముదాతలకు, ఆర్థిక సహకారాలు అందించిన దాతలకు, అదేవిధంగా సేవలు అందించిన వారికి, మాజీ అధ్యక్ష కమిటీ సభ్యులకు పేరు పేరున దేవపూజ ధనంజయాచారి నమస్కారం నమస్కారములతో విన్నవించు విన్నపం. అయ్యా, రేపు ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు తేదీ ఆదివారం రోజు మన శ్రీశైల విశ్వబ్రాహ్మణ నిత్య అన్నదాన ప్రక్షాళన కోసం రౌండ్ టేబుల్ ప్రక్షాళన కోసం రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాం. అందుకు మన రూము దాతలు, అదేవిధంగా సత్రం అభివృద్ధికి ఆర్థిక సహాయం అందించిన దాతలు, అదేవిధంగా సేవలు అందించిన విశ్వబ్రాహ్మణ సోదరులు, అదేవిధంగా మాజీ అధ్యక్ష కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని గతంలో మన శ్రీశైల విశ్వబ్రాహ్మణ నిత్య అన్నదాన సమాజంలో జరిగినటువంటి సంఘటనలు పరిశీలించి వాటి పరిష్కారం కోసమే ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మా స్వార్థ ప్రయోజనాల కోసం కాదు, మేము ఏ పదవి ఆశించి ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం లేదు. మాకు రాజకీయ పదవిపై ఆశ ఉంది తప్ప ఈ మన సత్రంపై ఆ పదవిపై నాకు ఎటువంటి ఆశ లేదు. కావున మన పెద్దలు పంతొమ్మిది వందల అరవై శ్రీశైల అన్నదాన సమాజం పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో పెద్దలు స్థాపించడం జరిగింది. దాని దాని యొక్క లక్ష్యం శ్రీశైల మా శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శనం కోసం వచ్చే భక్తులు వసతి సౌకర్యాలు ఎలాంటి ఇబ్బందులు పడకుండా చూడాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన శ్రీ మహాక్షేత్ర విశ్వబ్రాహ్మణ నిత్యాన్నదాన సమాజం. ఈ సమాజంలో ఒక బైలా ప్రకారం కార్యక్రమాలు నిర్వహించాలనే ఉద్దేశంతో బైలను రిజిస్ట్రేషన్ పంతొమ్మిది వందల అరవై ఏడు తొమ్మిదో నంబరు రిజిస్ట్రేషన్ చేయడం అనేది, ఆ రిజిస్ట్రేషన్ బైలా ప్రకారమే ఈ కార్యక్రమాలు నిర్వహించే విధంగా కూడా పెద్దలు ఏర్పాటు చేశారు. ఆ బైలాను విస్మరించి బైలాను విస్మరించి కార్యక్రమాలు గత తొమ్మిది సంవత్సరాలుగా కార్యక్రమాలు నిర్వహించడం లేదు. బైలానుసారం కూడా నిధులు ఇతర సత్రాలకు తరలించారు. ఒక హడక్ కమిటీ ద్వారా తరలించారు. దాన్ని తరలించడం ఎంతవరకు సమంజసమని కూడా ఈరోజు రూము దాతలకైతేమి, నిత్యాన్నదాన దాతలకైతేమి, ఆర్థిక సహకారాలు అందించిన దాతలకు, అదేవిధంగా మాజీ అధ్యక్ష కమిటీ వాళ్ళ సభ్యులకు ప్రతి ఒక్కరికి తెలుపుతున్నా, అడుగుతున్నా. ఎందుకంటే నిధులు ఒక కమిటీ ద్వారానే, కమిటీ ఆమోదం పొందే బ్యాంకు ద్వారా రిలీజ్ చేయాలి. దాని ద్వారానే మనం ఇతర సత్రాలకు పంపాలి. ఎందుకంటే కొందరు ఒక సీనియర్ న్యాయవాది రాయలసీమ ఐక్య వేదిక అని ఏర్పాటు చేసి దానిలో ఈ అడక్ కమిటీ ఏర్పాటు చేసి అడక్ కమిటీ ద్వారా పదహైదు లక్షల రూపాయలు ఇతర సత్రాలకైనటువంటి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి కందిమల్లయపల్లెలో ఉన్నటువంటి సత్రానికి తరలించడము కూడా మేము ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. దాన్ని పునః పరిశీలించాలని కూడా మేము కూడా రేపు రాబోయే ఇరవై తొమ్మిదో తారీఖు జరిగే రౌండ్ టేబుల్ సమావేశంలో పరిశీలించాలని కూడా మేము మన రూము దాతలకు, నిత్యాన్న దాతలకు, సేవలు అందించిన వారికి, మాజీ అధ్యక్ష కమిటీ సభ్యులకు ప్రతి ఒక్కరు కూడా దీనిపైన ఒక దృష్టి పెట్టి దీన్ని పరిశీలించాలని కూడా మీ అందరూ కోరుకొనుతున్నా. అదేవిధంగా కూడా మన శ్రీశైల విశ్వబ్రాహ్మణ సమాజం యొక్క డాక్యుమెంట్లు ఒక కార్యాలయంలో ఉండాల్సిన డాక్యుమెంట్లు రాత్రి సమయంలో మేము ఎనిమిదో తారీఖు శ్రీశైల అన్నదాన సత్రంలో పోయిన సమయంలో రాత్రి తొమ్మిదిన్నర గంటల సమయంలో ఒక బయట కారులో నిలబెట్టిన కారులో మేము గమనించాం. అది పరిశీలించి పోలీస్ స్టేషన్కు ఫోన్ చేసి, అయ్యా మా డాక్యుమెంట్లు ఇట్లా తరలించకపోతున్నారు ఎవరు అని చూస్తే దానికి సంబంధించిన కోశాధికారి పి నాగభూషణం గారు కాదు, అది వారు అధ్యక్ష ఆదేశాల మేరకు ఇతర ప్రాంతాలకు తరలించడానికి సిద్ధమయ్యారు. అది పోలీస్ స్టేషన్లో పెట్టి మనకు దాన్ని పంచన ఎఫ్ఐఆర్ చేయమని డిఎస్పీ వారికి అడగగా మీ కుల సమస్యలు మీరే పరిష్కారం చేసుకోవాలనే ఉద్దేశంతో అవి మీ సత్రంలో పెట్టి సీలు వేసి పంచనామా నిర్వహించి ఎంఆర్ఓ ద్వారా పంచనామా నిర్వహించాలని చెప్పారు. అందుకు మేము దాన్ని రెవెన్యూ అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా మాజీ అధ్యక్షులైన నేను, మా కమిటీ సభ్యులు అందరము ప్రస్తుత కమిటీ అధ్యక్ష కమిటీ సభ్యులు పంచనామా నిర్వహించి రూమ్ నంబర్ ఏడో నంబర్లో పెట్టి ఏడు సంచుల్లో బ్యాగుల్లో సీలు వేసి లోపల పెట్టి తాళం వేయడం, డాక్యుమెంట్లు రికార్డు పుస్తకాలన్నీ కూడా ఏడో నంబర్ రూమ్లో పెట్టి సీలు వేసి వేయడం జరిగింది. దీన్ని పరిశీలన చేయడం కోసమే ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రౌండ్ టేబుల్ సమావేశంలో రూము దాతల సమక్షంలో, నిత్యాన్నదాన దాతల సమక్షంలో, ఆర్థిక సహకారాలు అందించిన దాతల సమక్షంలో, వీరందరి మాజీ అధ్యక్ష కమిటీ సభ్యుల సమక్షంలో పరిశీలన చేసి రికార్డులు కార్యాలయంలో ఉండాల్సిన డాక్యుమెంట్లు, పుస్తకాలు కారులో ఎందుకున్నాయి సత్రం బయట అనే అని అడుగుతున్నాం మేము మాజీ అధ్యక్షులుగా. కానీ వాళ్ళు ఏమీ స్పందించలేదు, దానికి ఏమీ సమాధానం చెప్పలేదు. కావున ఈ ప్రక్షాళన కోసమే ఇరవై తొమ్మిదో తారీఖు ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసింది. గతంలో కూడా నూతన కమిటీ ఏర్పాటు చేయకుండా కాలము గత తొమ్మిది సంవత్సరాల నుంచి కాలం ఎల్లపుచ్చుతున్నారు. సమయము ఐదు సంవత్సరాలు దాటినా కూడా నూతన కమిటీ ఎన్నిక చేయకుండా అదే కమిటీని రూమ్ మీటింగ్లుగా మార్చుకొని మహాజన సభలు నిర్వహించకుండా అదే రిజిస్ట్రేషన్ అధ్యక్ష అధ్యక్షుల కమిటీ రిజిస్ట్రేషన్ శాఖ వారికి సమర్పించి ఆ బైలాను విస్మరించి వీళ్ళంతకు వీరే రూమ్ మీటింగ్లు పెట్టుకోవడం కూడా ఎంతవరకు సమంజసమని కూడా మీకు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇరవై తొమ్మిదో తారీఖు నూతన కమిటీ ఏర్పాటు కూడా రూము దాతలు, నిత్యాన్న దాతలు, ఆర్థిక సహకారం అందించిన దాతలు, అదేవిధంగా స- సేవలు అందించిన వారు, మాజీ అధ్యక్ష కమిటీ వారు కమిటీ వారు కూడా నూతన కమిటీ ఏర్పాటు కూడా ఒక అడ కమిటీని ఏర్పాటు చేసి దాని ద్వారా నిజమైన కమిటీని కూడా ఏర్పాటు చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇట్లు మా పేరు మా పేరు దేవపూజ ధనుంజయాచారి, మాజీ అధ్యక్షులను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. మనము సత్వ సమాజాభివృద్ధి కోసమే మనందరము దీన్ని ప- ప్రక్షాళన చేయుటకు హాజరై దీన్ని పరిశీలి పరిశీ- పరిశీలించి ప- ప్రక్షాళన చేయాలని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.